దేవుని చిత్తం ఏంటి సార్? జరిగితే దేవుని చిత్తం, జరగకపోతే కాదా? నీకు లాభం కలిగితే దేవుని చిత్తమా? ప్రయోజనమైతే దేవుని చిత్తం కాదా? ఏ పనికి మాలిన మాటలు, పనికి మాలిన భావజాలం. ఏమంటే దేవుని చిత్తం అంటే మీలో ప్రతివాడు దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో ఎరిగి ఉండటమే దేవుని చిత్తం. పొరపాటు అయిపోయిందని, బలహీనమైపోయిందని, జారిపోయి రోషం తక్కువ మాటలు మాట్లాడుకో. ఈ ఘటమునగా శరీరమును, ఈ కుండను ఎలా కాపాడుకోవాలో తెలిసి ఉండటమే. ఈ సంబంధం కరెక్టా కాదా దేవుని చిత్తం అని తెలియదు. చాలా కాలంగా ప్రార్థన చేస్తున్నామని, మరి దేవుని చిత్తం ఏంటో తెలియని దేవుని చిత్తం కోసం కనిపెడుతున్నావు, బాగుంది, శభాష్. మరి తెలిసిన దేవుని చిత్తాన్ని ఏం చేసావురా? ఈ ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో ఎరిగి ఉండుటే దేవుని చిత్తం కదా. ఇది ప్రకటించబడిందిగా, It is well declared. అందరికీ ప్రకటించబడిన తెలిసిన సత్యం కదా. మరి తెలిసిన చిత్తమును పాటించడానికి నీ ప్రయత్నం ఎంత, నీ ప్రయాస ఎంత?